Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Maulana Irfan మొట్టమొదట దొరికిన ఉగ్రవాది. ఆ తర్వాత విస్తుపోయే విధంగా ఊహాతీతంగా వైట్ కాలర్ టెర్రరిజం బయటికి వచ్చింది. ఇప్పుడు ఒక్కసారి అంటే ఈ వార్త నేను విన్నప్పుడు చూసినప్పుడు షాకింగ్ అనిపించింది. వైట్ కాలర్ టెర్రరిస్ట్ ముసుగులో ఉన్న ముస్లిం వైద్యులు లేదా వైద్య విద్యార్థుల గురించి ఆలోచిస్తే 15 మందిని అరెస్ట్ చేశారు. 15 మంది పరారీలో ఉన్నారు. 50 నుంచి 60 మందిని ఎంక్వైరీ చేస్తున్నారు. 200 మంది మన నిఘా రాడార్లో ఉన్నారు. యూపీకి సంబంధించి 200 మంది ఈరోజు డాక్టర్స్ కానీ లేకపోతే డాక్టర్స్కి సంబంధించి ఆ వృత్తిలో విద్యాభ్యాసం చేస్తున్న వాళ్ళని కానీ వీళ్ళందరినీ 200 మంది యూపీ పోలీసులు రాడార్లో పెట్టి యూపీకి సంబంధించిన ఏటీఎస్ దీనికి సంబంధించి జమ్మూ కాశ్మీర్లో ఎంక్వైరీ కోసం వెళ్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇన్వెస్టిగేషన్ రాడార్లో మెడికల్ స్టూడెంట్స్ సహా 200 మంది ఉన్నారు. ముజాంబిల్కి దీనికి సంబంధం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఏజెన్సీ వాళ్ళు ఈ ముజాంబిల్తో సంబంధం ఉన్న 200 మందిని కూడా రాడార్లో పెట్టినట్టు కొంత సమాచారం మేరకు నేషనల్ మీడియాల వార్తల మేరకు మీకు ఈ సమాచారాన్ని పూర్తిగా నేను అందిస్తున్నాను. డాక్టర్ షాహిన్కి సంబంధించి విచారణ నేపథ్యంలో అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నట్టు, డాక్టర్ షాహిన్కి వేరే దేశాలలోని డాక్టర్స్తో కూడా సంబంధాలు ఉన్నట్టు, పాకిస్తాన్ ఆర్మీలోని ఒక డాక్టర్స్తో కూడా లింక్స్ ఉన్నట్టు సమాచారం అయితే అందుతుంది. ఇక దీనికి సంబంధించి ఏటీఎస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. యూపీ నుంచి హిందుత్వ నేతలను వీళ్ళు టార్గెట్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. చాలా పెద్ద ప్రమాదం తప్పిపోయింది అని కూడా తెలుస్తోంది. అయోధ్య ప్రసాదంలో కూడా నేను ఇంతకు ముందు చెప్పాను కదా, రైసిన్ లాంటి విష పదార్థాన్ని తయారు చేశారు. అలాంటి దాని ద్వారా ప్రసాదాలతో చాలా మంది ప్రాణాలు తీసి సామూహిక హత్యలకు ఒక పకడ్బందీ ప్లాన్ వేసి హిందూ నాయకులను, హిందుత్వ నేతలు అని పిలువబడుతున్న వాళ్ళను యూపీలో వీళ్ళు టార్గెట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. కాశ్మీర్ ముల్ అనే ప్రాంతంలోని డాక్టర్స్తో కూడా ఈవిడకు సంబంధాలు ఉన్నట్టుగా ఆ లింక్స్ కూడా బయటకు తీస్తున్నారు. ఇప్పటికే యూపీ నుంచి ఏటీఎస్ టీం జమ్మూ కాశ్మీర్కి అయితే బయలుదేరుతోంది. కాశ్మీర్లో మరో డాక్టర్ని కూడా కస్టడీలోకి తీసుకున్నారు, డాక్టర్ కజ్మీల్ మాలిక్. ఇతను శ్రీనగర్ హాస్పిటల్ సౌత్ కాశ్మీర్లో పనిచేస్తున్నాడు. అలాగే డాక్టర్ పర్వేజ్ అన్సారీ, ఈయన లక్నోలో డాక్టర్గా చేస్తున్నారు. ఈయన షాహిన్ యొక్క తమ్ముడు, షాహిన్ సాహిద్. నా కూతుర్ని షాహిన్ అని చెప్పొద్దు, షాహిన్ సాహిద్ అని చెప్పమన్నాడు కదా అయ్యా. అంటే కూతుర్ని కొడుకుని ఇద్దరిని కూడా దేశద్రోహులుగా తయారు చేసిండు. ఎందుకు చదివించిండో ఏమో. అంటే చదువుకున్నోడికి ఈ విషయం కూడా నేను చెప్తా. అంటే డాక్టర్స్, ఇంజనీర్స్, చదువుకున్న ఉగ్రవాదులు బయటపడడానికి రీజన్ ఏంటి, ముఖ్యంగా డాక్టర్స్ విషయంలో ఎందుకు ఆచితూచి వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు అనేది కూడా నేను చెప్తా. మొత్తానికి డాక్టర్ పర్వేజ్ అన్సారీ లక్నోలో అరెస్ట్ అయిన ఈ డాక్టర్ షాహిన్ సాహిద్ తమ్ముడుగా తెలుస్తోంది. అలాగే దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున కూడా ఏమంటారు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. షాహిన్కి కాశ్మీర్ మూలం ఉన్న 40 మంది వైద్యులతో పరిచయం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అనేక దేశాలలోని డాక్టర్స్తో కూడా ఈమె నెట్వర్క్ను నడిపి ఉండొచ్చు. మహిళా ఉగ్రవాద అంటే భారతదేశంలో జైషే మహమ్మద్కి సంబంధించి మహిళా ఉగ్రవాద అధినేత్రిగా ఈవిడ ఎంతమందిని తయారు చేసింది సిగ్గు ఎగ్గు లేకుండా అనేది కూడా బయటపడుతుంది. ఇక యూపీ ఏటీఎస్ బృందం ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ చేరుకుంది. నేను చెప్పా కదా ఇందాక, డాక్టర్స్ని ఎందుకు వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ ప్లాన్లో నిమగ్నం చేశారు, ఎక్కువ మంది మీద కాన్సన్ట్రేట్ చేశారు అంటే దానికి నేను 10 ఇంపార్టెంట్ విషయాల్ని మీతో షేర్ చేసుకుంటాను. డాక్టర్స్ అనుకోండి, దేశంలోని ప్రముఖ హాస్పిటల్స్లో చలామణి అవ్వచ్చు వైట్ కాలర్ల రూపంలో. అలాగే ఇప్పుడంతా యుద్ధాలు ఆయుధాలతో కంటే కూడా సాంకేతికత, శాస్త్రీయతతో జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో చూసాంగా, ఆముదం గింజల నుంచి రైసిన్ అనే విషయాన్ని తయారు చేయొచ్చు, ఒక టేస్ట్లెస్ విషయంతో సామూహిక హత్యలు చేయొచ్చు. ఇలాంటి పాయిజన్లు, బాంబులు తయారు చేయడానికి వీళ్ళని బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే డాక్టర్ వృత్తిలో ఉన్న వాళ్ళకు చాలా మంచి డబ్బులు వస్తాయి, ఫండింగ్ దొరుకుతుంది కాబట్టి. అలాగే వేరు వేరు మార్గాల ద్వారా ఇప్పుడు వీళ్ళ చదువులకు, హాస్పిటల్స్కు వేరు వేరు మార్గాల ద్వారా ఫండింగ్ కలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. అలాగే వీళ్ళకు ఇంటర్నెట్ వాడటము, టెక్నాలజీ ఉపయోగించడం చాలా ఎక్కువగా తెలిసి ఉంటుంది కాబట్టి. ఇక వైట్ కాలర్గా ఒక పెద్ద ప్రముఖ హాస్పిటల్లో పనిచేస్తున్నావు, లేకపోతే ఒక గవర్నమెంట్ యూనివర్సిటీలో వైట్ కాలర్ డాక్టర్ ప్రొఫెసర్గా ఉంటే ఈజీగా ట్రావెల్ చేయొచ్చు ఎక్కడి నుంచైనా ఎక్కడికి. అలాగే దేశ విదేశాలు తిరగొచ్చు, సెమినార్స్ పేరుతోటి ఆ డాక్టర్స్ని కలవడానికి పోతున్నా, ఆ డాక్టర్ సమ్మిట్ ఇట్లా వెళ్ళడానికి ఈజీ అవుతుంది. వీళ్ళు చాలా ప్రొఫెషనల్గా ఉంటారు కాబట్టి పెద్దగా వీళ్ళని అనుమానించరు, వీళ్ళని పట్టుకోరు, వీళ్ళ మీద అంత నిఘా కూడా పెట్టరు కాబట్టి వీళ్ళు దేశద్రోహులు అని గుర్తించడం కూడా చాలా కష్టమవుతుంది. కాబట్టి బాగా చదువుకున్న మేధావులను గాలమేసి మరీ వాడుతున్నారు. అనేక మందిని బ్రెయిన్ వాష్ చేయగలిగే సత్తా ఉంటుంది కాబట్టి డాక్టర్స్ని 10 మెయిన్ అంశాలతోటి డాక్టర్ ఉగ్రవాదులను తయారు చేసే ఒక పెద్ద పనిలో షాహీన్ ఉన్నట్టు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా చాలా పెద్ద ప్రమాదం నుంచి మనం బయటపడ్డాం. 200 మంది రాడర్లో ఉన్నారు. ఇప్పటికే 15 మందిని అరెస్ట్ చేశారు. మరో 15 మంది పరారీలో ఉంటే 50 నుంచి 60 మంది మీద ఎంక్వైరీ జరుగుతుంటే 200 మంది వైద్యులు, వైద్య విద్యార్థుల మీద యూపీలో రాడర్ పెట్టారు. హిందూ మతానికి సంబంధించిన నేతలను టార్గెట్ చేశారు అంటే ఇది ఎంత పెద్ద ఉగ్ర చర్యగా ఆలోచించవచ్చు. అంతేకాదు, చాలా పెద్ద ఎత్తున బాంబ్ బ్లాస్ట్లు చేయడానికి వీళ్ళు అనేక ప్రయత్నాలు చేసినట్టుగా కూడా వస్తోంది. అయితే మన ఏటీఎస్, మన ఇంటెలిజెన్స్, మన ఆర్మీ, నావీ ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంది కాబట్టే వీటిని అడ్డుకోగలుగుతున్నాము. నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగింది కూడా మనందరికీ తెలుసు. దాన్ని పరీక్షించే సమయంలో జరిగిన ఒక బ్లాస్ట్, కొంత అయితే ప్రాణ నష్టం జరిగింది, అది బాధాకరం. వాళ్ళకు కూడా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుందాం. కాకపోతే ఉగ్ర కుట్రలు అయితే భగ్నమవుతూ వాళ్ళు కోరుకున్నట్టుగా పెద్ద పెద్ద సామూహిక హత్యలు జరగకుండా మన అధికారులు అయితే కాపాడగలుగుతున్నారు. పాపం వాళ్ళ విధి నిర్వహణలో ప్రాణాలను కూడా కోల్పోతున్నారు. వాళ్లకు అండగా ఉండాల్సిన అవసరం ఆసనమైంది. మరో పక్క నుంచి పాకిస్తాన్ ఏమంటారు భారత్తో యుద్ధానికి సిద్ధమవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఒకే సమయంలో ఇజ్రాయిల్ భారత్ మీద కూడా మేము యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా కూడా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాట్లాడిన వంకర బుద్ధి, కుక్క బుద్ధి మాటలు చూస్తుంటే ఈ పందులకు బుద్ధి రాదా అనిపిస్తుంది. ఏదేమైనా త్వరలోనే ఆపరేషన్ సింధూర్ 2.0 జరగబోతోంది. వీటికి భారీ మూల్యం పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు చెల్లించుకోనున్నాయి అని తెలుస్తోంది. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు లేపేయచ్చు, పాకిస్తాన్ ఉగ్రవాదులు లేపేయచ్చు, పాకిస్తాన్కి బుద్ధి చెప్పొచ్చు, కానీ ఈ దేశంలో ఉంటున్న ఇలా వైట్ కాలర్ టెర్రరిస్టుల గురించి, ఉగ్రవాదుల గురించి ఎలా కట్టడి చేయాలి? దీని మీద ప్రత్యేక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఒక్క బాధ్యతే కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం, మన హైదరాబాద్కి సంబంధించి ఒకడు దొరికిండు. మరి హైదరాబాద్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తోంది? తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడున్న రోహింగ్యాలు, బంగ్లాదేశ్, లేకపోతే వీడు దొరికాడు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఏటీఎస్ తనిఖీలు చేసింది. తనిఖీలు చేస్తే ఆముదం గింజల నుంచి రెజిన్ అనే విష పదార్థానికి అన్ని, దాంతోపాటు వాడి దగ్గర పిస్తల్స్, ఈ ఆయుధాలు సరఫరా చేయడానికి కొంత మందుగుండి సామాన్ ఇవన్నీ దొరికినట్టు తెలిసింది కదా. మరి ఇక్కడ మిగిలిన చోట్ల వీళ్ళు ఎంతవరకు సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నారు, ఎంత నిఘాను పటిష్టం చేశారు? నాకైతే ఎక్కడా కనిపించట్లేదు. అంటే కేంద్ర ప్రభుత్వం అదేదో ఇంటెలిజెన్స్ వాళ్ళు చేయాలి, అదేదో కేంద్ర నిఘా సంస్థలు చేయాలి అని కాదు, ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యతగా ఒక్క ప్రాణం పోకుండా ఉగ్రవాదులను ఏరివేసే ప్రయత్నం, దాంతోపాటు రోహింగ్యాలను, అక్రమ వలసదారుల్ని ఆయా రాష్ట్రాల నుంచి తరిమేసే ప్రయత్నం చేయాలి. అండ్ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.